హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి బియ్యం పిండితోటి మీకు ఈరోజు మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇప్పటి వరకు ఇలాంటి స్నాక్ ఎవరు చూపించలేరు. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా ఇలాంటి రెసిపీ కూడా మీకు ఎక్కడ దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. మనకు ఒక్కసారి పిండి రుబ్బి పెట్టుకున్నాం అనుకో 3 డేస్ వరకు ఈ పిండిని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే అప్పటికప్పుడు వేడివేడిగా తినాలనుకుంటే ఇలా బియ్యం పిండితోటి స్నాక్ అయితే చేసి పెట్టుకోవచ్చు. కాబట్టి వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ అర్థమయ్యే విధంగా చెప్తాను. ముందుగా ఒక బౌల్లో ఇది నేను కొలతలతో చూపిస్తున్నానండి. వాటర్ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు శనగపప్పు తీసుకోవాలి. 2 గ్లాసుల శనగపప్పు తీసుకున్న తర్వాత అందులో ఒక చిన్న హాఫ్ కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ తోటి 2 టైమ్స్ చక్కగా పప్పునైతే కడిగేసుకోవాలి. మనం పప్పులో ఏమన్నా ఉంటే చెత్త చెదారం ఉంటే ఏమన్నా వెళ్ళిపోతుంది. పప్పును 2 టైమ్స్ చక్కగా కడిగేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని క్యాప్ పెట్టేసుకొని పప్పుని 2-3 గంటలు చక్కగా నానబెట్టుకోవాలి. 2-3 గంటల తర్వాత పప్పు అనేది ఈ విధంగా చక్కగా మంచిగా నానుతుంది చూడండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో పప్పుని కొద్ది కొద్ది వేసుకొని మంచిగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. అక్కడక్కడ మన పేస్ట్ లాగా పట్టుకోవాలి. అక్కడక్కడ శనగపప్పు శనగపప్పు వక్కలు చెక్కల్లో ఉన్నా పర్వాలేదు. మొత్తం పట్టుకున్న ఈ పేస్ట్లో మనం ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసుల ఇక్కడ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి వరిపిండి అంటారు కదా, మనం ఇంట్లో పట్టించిన పిండి ఉంటుంది కదా, ఒక గ్లాసుకి 2 గ్లాసుల పిండి. ఇక్కడ 2 గ్లాసుల శనగపప్పు కాబట్టి 4 గ్లాసుల వరిపిండి తీసుకున్నాను బియ్యపిండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా చిల్లీ పౌడర్ వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. బియ్య పిండిలో వేసిన మసాలా ఇంగ్రీడియంట్స్ అండ్ పట్టుకున్న పేస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫుల్గా ఒక గ్లాస్ వరకు మజ్జిగ, అంటే పెరుగు, పుల్లడిది, మనం స్వీట్ పెరుగు తీసుకోకుండా పుల్లడి పెరుగు మజ్జిగలాగా పల్చగా చేసుకొని ఇందులో పోసేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని చూడండి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిరపగింజలు, ఆవాలు అండ్ జీలకర్ర వేసేసుకొని మంచిగా ఈ తాలింపుని ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయినది ఈ తాలింపుని ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీరు సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది వేసుకున్న. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ తినే వంట సోడా వేసేసుకొని తాలింపుని ఇందులో వేసేసుకొని చక్కగా తాలింపు అంతా పిండికి పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మెత్తగా ఉంటుంది ఇది. మనం ఒక half glass water, full glass వరకు మజ్జిగ పోసేసుకున్నాం అంతే, అంతకు మించింది ఏం లేదు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలి పిండిని.
ఇలా తీసేసుకున్న తర్వాత అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు, లేదు రేపు పెట్టుకుంటాం మార్నింగ్ టిఫిన్ లాగా అనుకుంటే మూత పెట్టేసుకొని పక్కకు పెట్టడం వల్ల పిండి అనేది పుల్లగా మంచి చక్కగా పులుస్తుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తే పిండి అనేది ఇలా చక్కగా పులిసింది. మూత తీసినప్పుడు చక్కగా స్మెల్ వచ్చింది, మంచిగా అన్నీ వేసాం కదా. ఇలా చక్కగా మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి 3 డేస్ వరకు స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా వేడి వేడిగా మనకు పెట్టుకొని తినచ్చు. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్లేట్కు ఆయిల్ అంతా చక్కగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పిండిని కావలసినంత తీసుకోవాలి. కొంచెం మరీ సన్నగా కాకుండా ప్లేట్ అంతా మందంగా ఇలా ఒత్తుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూసిన విధంగా ప్లేటుకు సమానంగా వచ్చేటట్టు మందంగా పిండిని ప్రెస్ చేస్తూ ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ కొంచెం ప్లేట్కి ఎక్కువనే వేసుకోవాలి. ఇలా మందంగా పిండిని అంతా పరిచేటట్టు సమానంగా పిండిని మందంగా ఒత్తుకోవాలి వేళ్ళతోటి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ప్లేట్ని అయితే ఫస్ట్ పక్కకు పెట్టేసుకుందాం. ఒక దగ్గర సన్నం ఒక దగ్గర మందం కాకుండా అంతా ఒకే విధంగా ప్లేట్కి అంతా పిండిని ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ ఒక గిన్నె కానీ ఏదైనా పర్వాలేదు, కడాయి తీసుకొని కడాయిలో ఒక కడాయి సగం వచ్చే వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు వేడైన తర్వాత మనం ఈ పెట్టిన ఈ ప్లేట్ పిండి మిశ్రమంని ఆ కడాయి మీద పెట్టేసి ఆ కడాయి మీద ఆవిరి బయటకోకుండా ఇంకొక ప్లేట్ పెద్దది బోర్లేసుకోవాలి. మనం మధ్యలో ఒక 5 నిమిషాలకు ఒకసారి 10 నిమిషాలకు ఒకసారి పిండి ఆవిరికి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ స్పూన్ తోటి తీసి చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది మెత్తగా లేకుండా లోపలి వరకు పర్ఫెక్ట్గా ఉడికింది. మనం నోట్లో వేసుకొని చూడొచ్చు, ఎక్కడ కూడా పిండి పిండి అనేది లేదు, ఉడికింది కదా. ఇప్పుడు మరొకసారి చూపిస్తున్నాను చూడండి, పిండి కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మనకు ఆటోమేటిక్గా బిల్లలు బిల్లలుగా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా స్టీమ్కి ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్లేట్ని పక్కన దించేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్ తోటి మంచిగా ఇలా మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో బిల్లల్లాగా మీకు స్క్వేర్ షేప్, ట్రయాంగిల్ షేప్ బిల్లలు పెట్టేసుకోవాలి. ఈ విధంగా నైఫ్ తోటి అడ్డం పొడవుగా అన్నీ చక్కగా నైఫ్ తోటి ఇలా ఘాట్లు పెట్టేసుకున్నామనుకో, ఒక 5 నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా బిల్లలు మనకు తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నైఫ్ తోటి చూపిస్తాను, ఆటోమేటిక్గా బిల్లలు అయితే వచ్చేస్తాయి. సేమ్ మనకు డోక్లా ఏ విధంగా ఉంటుందో, అంటే బిల్లలు బిల్లలుగా, అది చాలా మందంగా వేరేగా ఉంటుంది, కానీ ఇదైతే చాలా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ బియ్యపిండి స్నాక్ రెసిపీ. చూడండి, మీకు విరిచి చూపిస్తాను. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. పిండి 3 డేస్ వరకు పాడవదు. ఎప్పుడు పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకో, ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఇలా ప్లేట్కు ఆవిరికి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ బియ్యం పిండితోటి స్నాక్ బిల్లలు బిల్లలు కట్ చేసేసుకొని అలాగే వేడి వేడిగా తినేయచ్చు. దీనికి ఎటువంటి చట్నీలు ఏం అవసరం లేదు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ స్నాక్స్ రెసిపీని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి.
అంతేనండి. Thank you for watching. Bye. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ స్నాక్ రెసిపీ అంత బాగుంటుంది. బాయ్.